ఆ సౌండ్ వస్తుంటుంది, అగరబత్తిల వాసన వస్తుంటుంది. మనము కాన్సన్ట్రేట్ చేయలేకపోతాం. నిద్రపోయేటప్పుడు ఒకటేసారి నిద్ర రాదు మనకి. ఒక ఐ మాస్క్ అన్నా ఒక దుప్పటన కప్పుకోండి. కప్పుకొని ఆ డార్క్నెస్ని గమనించండి. మీకు ఖచ్చితంగా ఏమైపోతుందంటే మీ యొక్క సోల్, మీ ఆత్మ భూమి మీద ఉండకుండా గెలాక్సీస్ అంటే స్పేస్లో ట్రావెల్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడైనా ప్రాక్టీస్ చేసిరా?
ఇప్పుడు చెప్పారు కదా, మేము చేస్తాం.
ఈరోజు రాత్రి చేయండి. మళ్ళీ మర్చిపోవచ్చు, కానీ చాలా ఇంపార్టెంట్, గమనించండి. సరేనా స్వామి?
అయ్యగారు తీ.
నన్ను ఎందుకు స్వామి?
లే, మీ యూట్యూబ్ ఛానల్ కదా.
శిరీష వీళ్ళు, మా లిఖిత్, రాణి వాళ్ళు, స్వాతి వాళ్ళు అందరూ చూస్తారు. ఇక్కడ అందరం మేము పెద్దోళ్ళం, సిటిజన్స్.
అది ఇప్పుడు రాదమ్మా. ఒక 5 నిమిషాలుగానే మీరు ఉన్నారనుకోండి, ఆ చీకట్లోనే మన శరీరం లేనట్లు అనిపిస్తుంది. మన ఆత్మ ఎక్కడో ప్రయాణిస్తుంది ఆ చీకట్లోనే. మధ్యలో మధ్యలో చుక్కలని, చంద్రుని దగ్గరకు పోయినట్లు, సూర్యుని దగ్గరకు పోయినట్లు అట్లా మనం ఊహించుకుంటామో తెలియదు, మనం అట్లా ప్రయాణిస్తుందో తెలియదు. కానీ అయ్యో స్వామి ఏంది ఇట్లా చెప్తున్నాడు అనుకుంటారు.
లే.
ఉన్న వాస్తవమే చెప్తున్నారు.
ఏం
కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నావు.
అది ఎక్స్పీరియన్స్ చేస్తే మీరు 10 మందికి చెప్తారు.
మనసు ప్రశాంతత అవుతుంది.
ముఖ్యంగా ఏంటంటే మనసు ప్రశాంతత.
ఏమైనా ఆలోచనలు ఉంటే దూరం అయిపోతాయి. అంతే.
ఏమైంది స్వామి, రోజు రోజుకు డైటింగ్ చేస్తున్నారు, బక్కగా అయిపోతున్నారు. అప్పుడు బాగుండ్రే.
అవునవును, గ్రౌండ్కి పోతున్నా ఇప్పుడు నేను రోజు. ఇప్పుడు గ్రౌండ్కి పోవాలి, స్కూల్కి పోవాలి నేను.
ఆ రోజుకి ఈ రోజుకి ఇంకా బక్కగా అయిపోయినావు.
జయశ్రీ స్కూల్కి పోవాలి, జయశ్రీ స్కూల్కి పోవాలనే నేను డబ్బున పోయి పిల్లలకు
అదే మీకు మీరు అడిగిండ్రు, అదృష్టానికి వచ్చేసింది.
స్కూల్లో చెప్తున్నావా? స్కూల్లో చెప్తున్నావా?
స్కూల్లో పిల్లలకి ఆడిపిస్తున్నా.
పీటీ.
PT teacher.
Games.
PT లాగా.
PT sir.
పోయెత్తున్నారా ఇప్పుడు? క్రికెట్ టోర్నమెంట్స్కి వస్తున్నారా?
సరే.
రోజు గ్రౌండ్కి పోతా ఖచ్చితంగా.
క్రికెట్
PT sir.
రోజు 7 to 8 hours workout చేస్తా.
మీది.
మీరు పూజ నేను 1 గంటలకు చెప్పిన ఆయనకు, మీరు అయ్యా అంటే నేను అయిపోతుంది కదా అంటే నేను.